అర్ధ ఎకరం ఉంది.
అర్ధ ఎకరం, చిన్న రైతు.
చిన్నదైతే.
ఎట్లా ఉంది రైతు చెప్పు కాంగ్రెస్ వచ్చినాక?
ఏమి లేదు, అలా చేసింది ప్రభుత్వం ఏ వేస్ట్ ఉన్నాయి. ఏ రైతు బంధు లేదు, రైతు భరోసా అంటాడు, ఇది మన ఇది పింఛన్లు లేవు, ఏది ఇవ్వడం లేదు.
నువ్వు అన్ని వాళ్ళు అన్ని ఇస్తానంటారు, మీరు ఏమి ఇస్తలేనంటారు?
ఎక్కడ పేపర్ వరకే ఉంది, ఇస్తున్నాం చేస్తున్నాం అని.
అంటే రైతులు గిట్ల అబద్ధం ఆడతారా మరి రేవంత్ రెడ్డి?
ఇప్పుడు పేపర్ తెలుస్తుంది కదా, రైతు అబద్ధం ఆడది, ఎవరు అబద్ధం లేదు అంత.
అంటే పేపర్ ఓకే, వాళ్ళు ఏమంటారు అంటే స్టేజ్ల మీద ఓట్లు ఎత్తున్నారు, రుణమాఫీలు అంటున్నారు, రైతు భరోసా ఇస్తున్నామని అంటున్నారు, ఇందిరమ్మ ఇల్లులు ఇస్తామంటారు, రేషన్ కార్డులు అంటారు.
ఏ ఇల్లు లేదు సార్, ఏ ఇల్లు లేదు, ఏ ఇల్లు లేదు సార్, ఇల్లు లేదు, రేషన్ కార్డు లేవు, అన్ని ఇస్తున్నాం, ఏది ఇచ్చలేదు, ఎక్కడ లేదు.
ఆ? ఆ.
మాటల వరకు అది
ఏది ఇచ్చలేదా? ఎట్లుంది 14 ఏళ్ళ పరిపాలన? ఒక్కటే మాటలు చెప్పు.
అంత అట్టర్ ఫ్లాప్ అయిపోయింది సార్, అది Utter flop.
ఆ? ఎందుకు ఇంత?
ఏం చేసినా ఏది ఇవ్వలే కదా, ఏది ఇవ్వలే.
అరే ఫ్రీ బస్ ఉన్నది,
ఫ్రీ బస్ ఎందుకు ఆడలు పంపిస్తున్నారు, మొగలు చెప్పకుండా ఆడలు వెళ్ళిపోతుంది బస్సులో.
గ్యాస్ ఉన్నది 500కు.
గ్యాస్ అందరికి ఇస్తలేరు కదా, అందరికి వస్తుంది గ్యాస్, కొంతమందికి లేదు లేదు.
ఆ? 100కు 100% ఆయన ఇస్తానంటే నువ్వు ఇవ్వట్లేదంటే
మా ఊరు చెప్తున్నా 50% రూల్ మా దగ్గర లేదు, కరెంటు బిల్లు కూడా లేదు మా దగ్గర.
50% కూడా కరెంట్ బిల్లు కూడా. మరి ఎట్లనే ఏమి ఇవ్వకపోతే ఏంది పరిస్థితి? ఎట్లా బతకాలి?
మాటలే ఆయన మాటలు కూడా దాటలేవు, మాటలే ఉన్నాయి ఆయన చేసుకురాక.
ఈ సంక్షేమ పథకాలు ఇవ్వకపోతే ఎట్లా మరి?
అట్లా ఫ్లాప్ అయింది సార్. రేపు సర్పంచ్ ఎలక్షన్లు ఇస్తాను కదా, దూరం ఎందుకు పోతున్నాం?
ఆ. ఏం చేస్తారు?
ఓడితే ఇప్పుడు చెప్తారు అంతే, ఇంకా వేరే మార్గం లేదు కదా, కొట్టలేం తిట్టలేం కదా.
అంతేనా? ఆయనేమో వేల కోట్లు తెస్తాను అని అంటాడు, లక్షల కోట్లు తెచ్చుకొస్తాను ఏది తెలంగాణకు అంటాడు.
ఎవరు పెట్టి వేల మా ఊరైతే ఏం పెట్టలేదు సార్, అయితే మా ఊర్లో లేదు, ఇంతవరకు రోడ్ లేదు, ఏది లేదు మా ఊర్లే.
అంతేనా? ఉమ్.
మా ఊరైతే రోడే లే, ఏ చేయలేదు ఇంతవరకు అయితే.
ఉమ్. ఉమ్.
ఇంతకుముందు మాకు ఫైల్ సెక్రటరీ ఉండే, ఆయన సొంత ఇల్లు పెట్టి మా దగ్గరికి, సొంత ఇల్లు పెట్టి చేసి మా దగ్గర.
ఆ. కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లున్నా?
అదే కేసీఆర్ బాగుండే మాకు అప్పుడు. పింఛన్లు వచ్చినప్పుడు రైతు బంధు వచ్చింది, ఇంత కాలువలు వచ్చినాయి, అన్ని రకాలు బాగుండే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏముంది మొత్తం ఏది లేదు, వేస్ట్.
ఓకే.